Hi friends, welcome to Madhavi's kitchen. బెల్లం గవ్వలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని సేమ్ క్వాంటిటీ గోధుమ పిండి, మైదా పిండి తీసుకోవాలి. అందులో వన్ కప్ బొంబాయి రవ్వ పోసుకొని వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని పూరీ పిండికి ఎలా ముద్దలా కలుపుకుంటామో అలా కలుపుకొని పైన క్లాత్ కప్పి ఓ టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మినిట్స్ తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా గవ్వల చెక్క మీద గవ్వల్లా చేసుకొని మిగిలిన పిండి అంతా కూడా అలానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గవ్వల్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాకా వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన గవ్వల్ని కూడా అలానే వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం పాకం కోసం బెల్లాన్ని తీసుకొని ఫస్ట్ మనం బెల్లాన్ని ఒకసారి కరకపెట్టుకొని వడకట్టుకొని ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాం. ఎందుకంటే ఏమన్నా రాళ్ళు అలాంటివి ఉంటే వడకట్టుకుంటే పోతాయి. ఇలా మనం తిప్పుతూ ఉన్నప్పుడు మనకి బెల్లం పాకం వచ్చిందో రాలేదో ఎలా తెలుస్తుందంటే వాటర్లో ఇలా కొంచెం వేసి చూస్తే ఇలా ఉండలా అయితే మనకి బెల్లం పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించుకున్న గవ్వల్ని కొన్ని కొన్నిగా పాకంలో వేసుకొని తీసి మళ్ళీ వేరే గిన్నెలో వేసుకోవాలి. ఇలా మిగిలిన గవ్వల్ని కూడా అలానే వేసుకోవాలి. మినిట్స్ అలా వదిలేస్తే ఇలా రెడీ అవుతాయి. అంతే, బెల్లం గవ్వలు రెడీ. టేస్ట్ మాత్రం సూపర్. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా ఉందో చెప్పండి.